Tirupati జిల్లాలోకి cheddi gang entry ఇచ్చింది. తిరుచానూరు పిఎస్ పరిధిలో మళ్లీ cheddi gang కలకలం రేపింది. హైవే పక్కనే ఉన్న కొత్తపాళెం లేఅవుట్లో cheddi gang ఒక ఇంట్లోకి చోరీకి పాల్పడింది. ప్రహరీ గోడ దూకి లోపలికి ప్రవేశించిన దొంగలు ఆ ఇంటికి పక్కనే ఉన్న సత్యనారాయణ రెడ్డి ఇంట్లోకి ప్రవేశించారు. సత్యనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు ఒక గదిలో నిద్రిస్తుండగా ఇంటికి ఉన్న కిటికీ బోల్టులను తొలగించి ఇంట్లోకి ప్రవేశించింది cheddi gang. బీరువాలో నగలు నగదు దోచుకుని పరారైంది cheddi gang. బీరువాలోని బట్టలు కింద పడేసి నగలు నగదు మాత్రమే చోరీ చేసింది ఈ cheddi gang. బనియన్లు డ్రాయర్లు ధరించి మారణాయుధాలతో ఇంట్లోకి cheddi gang ఎంట్రీ ఇచ్చిన వీడియోలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ తరహా దొంగతనాలకు పాల్పడేది cheddi gang అని భావిస్తున్న పోలీసులు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. cheddi gang ఎంట్రీతో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది.
తిరుపతి టెంపుల్ సిటీలో cheddi gang హల్చల్ చేస్తుంది. తిరుచానూరు సమీపంలోని ఓ ఏరియాలో cheddi gang గత రాత్రి హల్చల్ చేసి ఏదైతే నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి టార్గెట్ చేసుకొని cheddi gang అర్ధరాత్రుల్లో వచ్చి ఏదైతే ప్రహరీ గోడలు దూకి వచ్చి ఇంటికి ఉన్న కిటికీలను ఓపెన్ చేసి లోపలికి వెళ్ళే దృశ్యాలు అయితే సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఏదైతే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా గత ఆరు నెలలకు ముందే cheddi gang అయితే హల్చల్ చేసి దొంగతనాలకు పాల్పడుతూ ఉండేది. అదేవిధంగా తిరుపతి సమీపంలోని చెర్లోపల్లి దగ్గర కూడా ఓ విల్లాలో అయితే కన్నా cheddi gang ప్రవేశించి ఆ ప్రాంతాన్ని అయితే కొల్లగొట్టిన పరిస్థితి. అదేవిధంగా తిరుపతి సమీపంలోని తిరుచానూరు పోలీస్ స్టేషన్ అతి దగ్గరగా ఉన్న ఏరియాలో cheddi gang అయితే గత రాత్రి హల్చల్ చేసింది. ఏదైతే ఎవరూ లేని సమయం చూసి ఇంట్లోకి చొరబడిన cheddi gang ఇంట్లో ఉన్న నగదును నగదుతో పాటు విలువైన వస్తువులన్నింటినీ cheddi gang అయితే తీసుకెళ్లిన పరిస్థితి. అందరూ పడుకోన్న సమయంలో వచ్చిన cheddi gang ఇంట్లోకి చొరబడి ఎలాంటి శబ్దం లేకుండా ఇంట్లో ఉన్న విలువైన వస్తువులతో పాటు బంగారము, నగలతో పాటు నగదు కూడా దొంగిలించిన పరిస్థితి. అదేవిధంగా ఏదైతే బాధితులు ఉన్నారో ఈ ఇంట్లో ఇంటికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, ఎంతమంది వచ్చారు? ఏం
ముగ్గురు వచ్చున్నారు సార్.
ఎలా ఉన్నారు మేడం వాళ్ళు?
వాళ్ళు కళ్ళుదా కనిపిస్తుంది. మనిషి సన్నగా ఇద్దరున్నారు, ఒకరు లావు కొద్దిగా లావుగా ఉన్నారు ఒకరు. అది ఏం తీసుకున్నారు సరిగా తెలియదు సార్.
ఏమేమి తీసుకెళ్ళారు ఇంట్లో?
మేము తీసే లోపల ఇల్లంతా చిందరవందరగా ఉండింది. చూస్తే వాషింగ్ మిషన్ మీద ఆ పర్సులంతా ఓపెన్ చేసి పడేస్తున్నారు. వెనక్కి చూస్తే కొన్ని మేము కాయిన్లు వేసి పెట్టినాం, ఆ బాక్స్ అంతా అవన్నీ ఖాళీ చేసి పడేస్తున్నారు. వెనక్కి సైడ్ ఫోటోలు కొన్ని పర్సులు పడేస్తున్నారు. వెనక్కి పోయి చూస్తే ఆ గ్రిల్స్ అంతా ఓపెన్ అయిపోయి తీసి పెట్టేస్తున్నారు. వెనక్కి పోయి చూస్తుంటే మేము అది మేము ఉదయాన్నే ఐదు గంటలకు లేచినాము.
మీరు ఎప్పుడు చూసుకున్నారు మేడం?
లేస్తే మాకు బెడ్రూమ్ డోర్ తీసిందే మ్యాట్ తగులుతుంది కాలుకి. మేము అక్కడ ఏం పెట్టాం అనమాట. కాలుకి తగిలేటప్పుడు ఇంకో లైట్లు వేసి చూస్తాము అని చూస్తే కూడా ఈ తలుపు తీసి పెట్టేస్తున్నారు. మొత్తం లాగి వదిలేస్తాం ఇక్కడ స్విచ్ చేసేదానికోసం. మళ్ళీ అక్కడ పోయి చూస్తే ఓపెన్లో ఉంది కిటికీ, గ్రిల్స్ తీసి పైన పెట్టేసి పక్కన పెట్టేస్తున్నారు.
నైట్ మీరు ఇక్కడే ఉన్నారా? నైట్
నైట్ ఆ రూమ్లో పడుకున్నాం సార్ మేమందరం. మేము మామూలుగా ఆ రూమ్లో పడుకొని నిద్రపోతాం, మాకు ఏ సౌండ్ కూడా రాలేదు. నైట్ మేము వచ్చింది కూడా లేటు, షాప్ నుంచి పదిన్నరకు వచ్చినాం. అలసిపోయి మేము పడుకున్నాం. మేము వచ్చేలో పాప నిద్రపోతానని మేము పడుకొని నిద్రపోయాం.
ఏ టైం జరిగిందా?
మనకు టైం తెలియదు సార్.
ఎంతమంది వచ్చారు cheddi gang అంటే? వాళ్ళు చూడటానికి చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి.
ముగ్గురు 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 సీసీ కెమెరాలు చూసినాం మేమైతే. వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూడలేం మనుషుల్ని. కెమెరాల పిల్లలు చూపించినారు, ముగ్గురు మా వచ్చున్నారు, గేట్ దూకి వచ్చున్నారు అనేసి.
మీకు ఎలాంటి సౌండ్ రాలేదా వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఇంత?
ఆహా, ఏం ఏమి సౌండ్, ఒక్క సౌండ్ కూడా రాలే. సౌండ్ ఏం లేదు. సౌండ్ వచ్చుంటే లేచి వచ్చి ఉంటాం మేము. అంతకుముందు నేను మధ్యలో ఒకసారి వాష్రూమ్ కూడా లోపలనే పోయినాం, బై ఈ పక్క రాలే మేము. మళ్ళీ ఉదయాన్నే లేచి చూస్తే మరి
అట్లా మా ఒకవేళ మీరు వచ్చి వాళ్ళని బెదిరించింటే వాళ్ళు చంపేనా?
ఆ ఊగించుకుంటేనే ఏం సార్ దడ వచ్చేస్తా అంటే ఒక వాళ్ళని చూసుంటే మనకు ఏమైపెట్టో తెలియదు. వాళ్ళు వచ్చినారనుకుంటేనే భయం వేస్తుంది. వాళ్ళు అన్ని ఆయుధాలంతా పెట్టుకున్నారు సార్, కత్తి సుత్తి అవంతా పెట్టుకున్నారు, నడుము చుట్టూ పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చినారని ఆలోచిస్తే మా ఆయన చెప్పేలో నాకు దడ వచ్చేసింది ఓ అని. నేను ఇక్కడే చెప్పినాను, నువ్వు ఇక్కడే ఉండు కొంచెం చెప్పు, వాళ్ళు ఏదైనా రూముల్లో గిమ్ములు ఉండిపోతాను, నేను భయంగా బాత్రూమ్ పోయినా వద్దు నేను ఆయన, నువ్వు ఇక్కడే ఉండలేదు టెన్షన్ పడబాక, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, ఇప్పుడు తెల్లారైంది కదా, వాళ్ళు ఈవేళ ఉండరు అని అన్ని రూమ్ లైట్ చెక్ చేసి ఏ రూమ్లో లేదు.
గతంలో ఎప్పుడైనా జరిగిందా ఇలా ఈ ఈ అర్ధరాత్రుల్లో వచ్చి దొంగతనాలు చేయడాన్ని?
ఇది ఫస్ట్. ఇప్పుడు ఇంటి లోపలికి
విన్నారా మీరు cheddi gang అంటే ఎలా ఉంటుంది? వాళ్ళు భయం
ఇదే అంద ఇంతకుముందు నందనం గార్డెన్లో జరిగిందని మా పిల్లలు వీడియోలో చూపించినారు ఒకసారి వచ్చినారు అనేసి అని. అప్పుడు చూసినా కానీ ఇది రియల్గా మా ఇంట్లో జరిగిన స్టోరీ.
భయపడ్డారా మీరు?
వాళ్ళు ఇంట్లో పడింది అనేది వణుకొచ్చేసింది, దడ దడ గుండె స్పీడ్గా కుట్టుకునేది నాకు భయానికి. మా ఆయన అనుకుని టెన్షన్ పడబాక, ఏమైనది ఎందుకు టెన్షన్ పడతావు, గమ్మునుండు చూస్తామని అన్ని లైట్ వేసి మొత్తం రూమ్ చెక్ చేసుకున్నాం. చూస్తే ఎవరు లేదు.
వాళ్ళు సైలెంట్గా చేశారు. పక్క రూమ్లో మీరు పడుకున్నా కానీ మీకు సౌండ్ రాకన్నా.
ఆ పడుకున్నా కూడా మాకు సౌండ్ వినిపిలే. వాళ్ళు వచ్చినారని చెప్పిందే నాకు భయం వచ్చేసింది, వణుకు వచ్చేసింది. మా ఆయన ఒక టెన్షన్ పడబాక ఏమవదు ఉండు చూస్తాము అని చూస్తే ఈ రూమ్ అంతా తలుపు తీసి పెట్టేస్తున్నారు, బట్టలు మొత్తం లాగేస్తున్నారు, సెల్ఫుల నుంచి బీరువా నుంచి అంతా ఆ లాకర్ అంతా పగలగొట్టేసి. సాయంత్రం సిఎస్ఆర్ అంతా వచ్చేసుకున్నాం. మళ్ళీ ఇంకెవరో వచ్చినారు, మళ్ళీ మా ఫింగర్ ప్రింట్లు అంతా తీసుకున్నారు, నాది, మా బాబుది, మా పాపది, మా ఆయనదంతా.
అక్కడ కూడా ఫింగర్ ప్రింట్ తీసుకున్నారా వాళ్ళు ఎక్కడ?
ఆడ మొత్తం మొత్తం వాళ్ళు ఏడాడ ఇదన్నారో అవన్నీ ఏదో పౌడర్ మార్చల్లి అన్నీ తీసుకున్నారు.
ఇంట్లో పడుకున్న వాళ్ళకు కూడా తెలియకుండా కేవలం ఒక కిటికీని ఓపెన్ చేసుకొని ఆ కిటికీ ద్వారా ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న బంగారాన్ని డబ్బులను తీసుకొని ఏదైతే చూడండి ఇప్పుడు మనం చూస్తాం ఈ కిటికీ నుంచే ఈ కిటికీ నుంచే cheddi gang లోపలికి కనీసం ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తుల వరకు వచ్చి ఈ ఇక్కడ నుంచే వచ్చిన తర్వాత ఇదే ఈ బెడ్రూమ్లో ఇక్కడ ఇంట్లో ఇంటి గల వాళ్ళు ఇంటి ఓనర్లు అయితే కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ పడుకో ఉన్న పరిస్థితి.
తెలియకుండా అంత భయంతో.
ఇక్కడ పడుకో ఉన్న వాళ్ళకి కూడా సౌండ్ రాకన్నా ఏదైతే cheddi gang ఉన్నారో వాళ్ళు ఈ పక్కన ఉన్న ఇంకో బెడ్రూమ్ ఎవరైతే ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఎవరు లేరని తెలుసుకొని ఏదైతే బీరువాలు బీరువాలు ఉన్నాయో బీరువాలో ఉన్న బంగారు కావచ్చు, నగలు కావచ్చు, ఎక్కడైతే ఉన్నాయో ఈ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వస్తువులను విలువైన వస్తువులు అన్నింటినీ కానీ వాళ్ళు కాజేసిన పరిస్థితి. పక్క రూమ్లో ఉన్న వారికి కూడా తెలియకన్నా cheddi gang ఇంత పకడ్బందీగా దొంగతనాలు చేస్తుందని చెప్పి వాళ్ళు గాన వచ్చి మేము ఎవరు వచ్చారు అని వాళ్ళని గాన బెదిరించే ప్రయత్నం చేసింటే మా ప్రాణాలు తీసినా వాళ్ళు ఆశ్చర్యం లేదని చెప్పి ఇక్కడున్న వాళ్ళైతే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఎవరు నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఇట్లాంటి చెడ్డీ గ్యాంగులు హల్చల్ చేస్తూ ప్రాణాలు తీసినా కానీ అడిగే దిక్కు లేదని ఇక్కడ ఏదైతే పోలీసు వాళ్ళు స్పందించి ఇక్కడ తొందరగా సెక్యూరిటీని కట్టుదిట్టం చేసి రక్షణ కల్పించాలని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే కన్నా కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, aadhan telugu, Tiruchanur నుంచి.